హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం chicken బంగాళదుంప కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ నేను ఇక్కడ పెట్టాను. దీంట్లో ఆయిల్ పోసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్టు దీంట్లో వేసేసుకుందాం. ఇది బాగా రోస్ట్గా పచ్చివాసన లేకుండా వేయించుకుందాం. కలర్ మారిన తర్వాత మనం దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయే వరకు మనం ఇలా తిప్పుకుంటూ కలుపుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనం కొబ్బరి గసగసాలు వేస్తారు. నేను దీంట్లో జీడిపప్పు కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. మీకు నచ్చితే వేయండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. దీన్ని కూడా బాగా రోస్ట్ చేసుకుందాం. జీడిపప్పు వేస్తే ఒక టేస్ట్ అనేది బాగుంటుంది, అందువల్ల వేసాను నేను. ఇలా దగ్గరగా అయ్యాక దీంట్లోనే ధనియాల పొడి, కారం మిక్స్ చేద్దాం. ఇవి వేసిన తర్వాత మంటను కొంచెం బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యి మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న వాటర్లోనే ఉప్పు కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసుకొని ఇది బాగా మరగనిద్దాం. దీంట్లో ఆయిల్ కూడా బాగా సపరేట్ అయ్యి బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇదే టైంలోనే మనం బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకుందాం. ఈ దుంపల్ని మీకు నచ్చిన విధంగా వేసుకోండి, ఎక్కువ తక్కువ ఏం కాదు. ఈ దుంపలు ఉడికే వరకు దీన్ని ఇలా ఉంచుదాం. దుంప ఉడికిందేమో చూద్దామండి. దుంప కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాక కడిగి పెట్టుకున్న కేజీ chicken కూడా ఇందులో వేసేద్దాం. ఇది బాగా దగ్గరగా అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉంచుదాం. ఆయిల్ సపరేట్ అయ్యిందండి. ఆయిల్ సపరేట్ అయితే మ్యాక్సిమం ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్ టచ్ ఇదిగోండి కొత్తిమీర.
ఈ కొత్తిమీర వేసిన తర్వాత స్మెల్ అదిరిపోతుంది. దీన్ని ఇలా తిప్పేసుకొని ఒక నిమిషం ఉంచి పొయ్యి ఆపేద్దాం. ఫైనల్గా మన బంగాళదుంప chicken curry ఈ విధంగా వచ్చిందండి. దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని నిమ్మకాయ పిండుకొని ఆ ఉల్లిపాయ నంచుకొని తింటుంటే అబ్బా మైమర్చిపోతారు. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.